మనం పరలోకం కోసం, మనం ఏ లోకం నుంచి వచ్చామో ఆ లోకం కోసం మనం దయ కనీసం ఆలోచించమండి. ఈరోజు మన మరణం తర్వాత జీవితం ఏంటి అనే దానికోసం మాట్లాడదామని, కొన్ని విషయాలు మీకు తెలియజేద్దామని ప్రాంతానికి వచ్చాం. దయచేసి జాగ్రత్తగా వినండి. ఈ లోకంలో మనం శాశ్వతంగా ఉండలేం. ఒకానొక రోజు విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. విడిచిపెట్టే ఆ రోజు ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి వస్తుంది. ఆ రోజు మనం ఎక్కడికి వెళ్ళాలి? ఆ రోజు మనం ఏ లోకానికి చేరాలి? ఈ లోకం దాటి వెళ్ళిపోయిన తర్వాత రెండే రెండు లోకాలు ఉన్నాయి. ఆ లోకాలు ఒకటి మోక్షమైతే, పరలోకమైతే, స్వర్గం అయితే, రెండోది నరకం. ఇప్పుడు మనం నరకానికి వెళ్ళిపోవాలని దేవుడు కోరుకోవట్లేదు. అందుకే ఈ మాటలు మనకు వినిపిస్తున్నాడు. మనం నిత్య జీవానికి, పరలోకానికి ఆయన దగ్గరికి రావాలని దేవుడు కోరుకుంటున్నాడు. యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చి ఒక మనిషి ఈ లోకాన్ని దాటి మరొక లోకానికి, అంటే దేవుని దగ్గరికి, మోక్షానికి, పరలోకానికి వెళ్ళాలంటే ఒక మనిషి ఎలా వెళ్ళాలి? ఈ లోకాన్ని దాటి పరలోక రాజ్యానికి ఒక మనిషి ఎలా వెళ్ళాలని ఒక మార్గాన్ని చూపించాడు. ఇది మార్గం మాత్రమే. ఈ భూమి మీదకి వచ్చిన మనిషి మరలా పరలోక రాజ్యానికి ఎలా వెళ్ళాలి? ఈ భూమి మీద బతుకుతున్న మనిషి మరలా ఆ నిత్య రాజ్యానికి వచ్చిన ఆ లోకానికి ఎలా వెళ్ళాలని ఒక మార్గాన్ని చూపించడానికి యేసుక్రీస్తు వారు వచ్చారు తప్ప మన పద్ధతులు, మన విధి విధానాలు మార్చడానికి యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి రాలేదు. మనిషి, ఈ లోకంలో ఉన్న మనిషి పాపానికి లోనైపోయాడు. ఈ పాపం నుంచి విడిపించబడి ఆ దేవాతి దేవుని దగ్గరికి, పరిశుద్ధుడైన దేవుని దగ్గరికి వెళ్ళాలంటే మనిషి కూడా పరిశుద్ధుడై ఉండాలి. ఆ పరిశుద్ధతని ఇవ్వటానికి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారు. యేసుక్రీస్తు వారిని ఎప్పుడైతే మనం హృదయంలో అంగీకరిస్తామో ఆ రోజే మన పాపాలు క్షమించబడి పరలోకానికి వెళ్ళే అవకాశాన్ని పొందుకుంటాం. యేసుక్రీస్తు వారు చెప్పింది ఇదే. ఈ లోకానికి మనం ఎందుకు వచ్చాం, ఇక్కడ ఎందుకు బతుకుతున్నాం, తిరిగి మరలా మనం ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడి నుంచి ఇక్కడికి వచ్చాం అనే విషయాలు యేసుక్రీస్తు వారు బైబిల్ గ్రంథంలో చెప్పారండి. మనం ఈ లోకానికి చెందిన వాళ్ళం కాదు, మనం ప్రయాణికులు, మనం యాత్రికులు. ఈ మాటలు దయచేసి గమనించండి. ఈ లోకాన్ని దాటి మనం వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయే రోజు ఖచ్చితంగా వస్తుంది. ఆ రోజు యేసుక్రీస్తు వారు మాత్రమే మార్గం, అదొక్కటే మార్గం. అందుకే యేసుక్రీస్తు వారు ఎలా చెప్తారు? నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారా తప్ప ఆ నిత్య రాజ్యానికి ఎవరు చేరుకోలేరు అని. ఆయన ఒక్కటే మార్గం ఆ లోకానికి తీసుకువెళ్ళటానికి, మోక్షానికి తీసుకువెళ్ళటానికి, పరలోకానికి తీసుకువెళ్ళటానికి ఈ లోకానికి ఆయన వచ్చారు. దయచేసి ఈ మాటలు గమనించవలసిందిగా, ఈ మాటలు మనసును పెట్టాల్సిందిగా ప్రభువారి పేరిట మనవి చేస్తున్నాం. ఒక నిమిషం పాటు కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందాం.
పరలోకమందున మా తండ్రి, దయ కలిగిన మా దేవ, నీ అతి పవిత్రమైన ప్రశస్తమైన నామానికి వేలాది వందనాలు తండ్రి. తండ్రి దేవ, తండ్రి ప్రాంతంలో ప్రభా తండ్రి నీ సువార్తను తండ్రి ప్రకటించాం ప్రభా. ఎంతమంది తండ్రి బిడ్డలు విన్నారో తండ్రి, ఆ బిడ్డల జీవితాల్లో తండ్రి గొప్ప కార్యాలు జరిగించండి తండ్రి. వారి మనసులో తండ్రి మాటలు నాటింపు చేయండి, కృపలో భద్రపరచండి. వారి జీవితాల్లో ప్రభా తండ్రి ఏవైతే ఇబ్బందులు, ఇరుకులు, కష్టాలు ఉన్నాయి ప్రభా, వాటి కోసం కూడా తండ్రి ప్రార్థన చేస్తున్నాం. మీ చిత్తమైతే తండ్రి వారికి తండ్రి విశ్రాంతిని, మనశ్శాంతిని తండ్రి, ఎవరైతే ఇబ్బందులతో ఇరుకులతో బాధపడుతున్నారో ప్రభా తండ్రి వారికి సంపూర్ణమైన తండ్రి స్వస్థతను దయచేయండి. ఎవరైతే తండ్రి రోగాలతో తండ్రి తండ్రి వ్యాధులతో ప్రభా ఎవరికి చెప్పుకోలేని తండ్రి బాధలతో బాధపడుతున్నారో ప్రభా, యేసునామములో సంపూర్ణమైన స్వస్థత వారికి కలుగును గాకని ప్రార్థన చేస్తున్నాం. కృప కృపలో భద్రపరచండి. నీ యందు విశ్వాసం ఉంచి సంపూర్ణమైన తండ్రి విశ్రాంతిని పొందుకునే కృపను ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకుంటూ చిన్న ప్రార్థన మా ప్రభును రక్షకుడైన యేసయ్య పేరట అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.